నమస్కారం. శ్రీ sada news Yadadri ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. ఇప్పుడు కుంభరాశి వారి ఫలితాంశములు. ధనిష్ఠా నక్షత్రం రెండు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం మూడు పాదాలు కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయము, పద్నాలుగు వ్యయము, ఏడు రాజపూజ్యము, ఐదు అవమానము. ఈ రాశి వారికి ఏలినాటి శని దోషంలో మధ్య సమయం అంటే ఇంతవరకు దాకా కుంభరాశిలో శని సంచరించారు. ఇప్పుడు మీనరాశి ప్రవేశించడం కారణం చేత ఐదు సంవత్సరాలు ఏలినాటి శని దోషం తొలగిపోయింది. మరొక రెండున్నర సంవత్సరాలు అంటే మధ్య సంబంధమైనటువంటి కుంభరాశిలో ఉన్నప్పుడున్నంత సమస్యలు తగ్గుతాయి శని ప్రభావం చేత. మరియు గురువు ఐదవ రాశిలో సంచరిస్తున్న కారణం చేత మిథున రాశిలో ప్రవేశించడం చేత విశేషమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. రాహువు లగ్నంలో సప్తమంలో కేతు ఉండడం ప్రభావం చేత గురువు ఐదవ స్థానంలో సంచారం చేయడం వలన ఈ రాశి వారికి ఇప్పటి నుంచి కొన్ని ఆర్థికపరమైనటువంటి అనుకూలాలు జరుగుతాయి. తర్వాత ఉన్నత ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ఉన్న దాంట్లో కొద్దిగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విషయ విద్యా విషయంలో అనుకూలతలు ఏర్పడతాయి. తర్వాత ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. లగ్న రాహు ప్రభావము, శని ద్వితీయ స్థాన ప్రభావం చేత ఏలినాటి శని దోషం పూర్తిగా పోనందున మధ్యమమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయి. వీరు దుర్గారాధన, శనైశ్వర స్వామి వారి జపాలు మరియు విశేషంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన, ప్రతి మాస శివరాత్రి రోజున శివారాధన చాలా శుభ చక్కటి శుభ ఫలితాలను శని ప్రదోష సమయంలో అంటే శని త్రయోదశి రోజున సాయంకాలం శివార్చన ప్రభావం చేత చక్కటి ఫలితాలతోటి సమస్యలు తొలగి అనుకూలాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
Like and subscribe. Like and subscribe.